దేశ ప్రజల కోసం ప్రాణాలు అర్పించిన సైనికుల త్యాగం వెలకట్టలేనిదని Siddipet additional DCP Mallareddy, TRSMA working president Jaggu Mallareddy అన్నారు. అమర జవాన్లను స్మరించుకోవడం దేశ పౌరులుగా మనందరి బాధ్యత అన్నారు. కార్గిల్ విజయ్ దివాస్ సందర్భంగా ట్రస్మా ఆధ్వర్యంలో విద్యార్థులు ర్యాలీ నిర్వహించారు. సిద్దిపేట పట్టణంలోని బీజేఆర్ చౌరస్తా నుండి పాత బస్టాండ్ వరకు విజయ్ దివాస్ ర్యాలీ జరిగింది. ఈ కార్యక్రమంలో సిద్దిపేట పట్టణంలోని వివిధ ప్రైవేట్ స్కూల్ పాఠశాలల విద్యార్థులు పాల్గొన్నారు. ర్యాలీకి ముఖ్య అతిథిగా సిద్దిపేట అడిషనల్ డీసీపీ మల్లారెడ్డి హాజరై మాట్లాడారు. 25 సంవత్సరాల క్రితం భారతదేశ రక్షణ కోసం వీరోచితంగా పోరాడిన కార్గిల్ అమర జవాన్లను తలుచుకుంటూ ర్యాలీ నిర్వహించడం అభినందనీయమన్నారు. ఈ సందర్భంగా పోలీస్ శాఖ తరపున సిద్దిపేట ప్రైవేట్ స్కూల్ యాజమాన్యానికి ఆయన ధన్యవాదాలు తెలిపారు. ట్రస్మా అధ్యక్షుడు మల్లారెడ్డి మాట్లాడుతూ ఈ ర్యాలీ వల్ల దేశం కోసం ప్రాణాలర్పించిన అమర జవాన్ల త్యాగాలు గురించి విద్యార్థులకు తెలియజేయడమే కాకుండా దేశభక్తి, అంకితభావం వారిలో పెంపొందుతుందన్నారు. ర్యాలీలో పాల్గొన్న అన్ని పాఠశాలల యాజమాన్యాలకు, విద్యార్థులకు, విద్యార్థుల తల్లిదండ్రులకు, పోలీసులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
ఈరోజు సిద్దిపేట పట్టణంలో ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలు కార్గిల్లో మరణించినటువంటి అమరవీరులకు జోహార్లు తెలుపుతూ ర్యాలీని బీజేఆర్ చౌరస్తా నుండి ఓల్డ్ బస్ స్టాండ్ వరకు నిర్వహించడం జరిగింది. దీనిలో మా పోలీస్ శాఖ తరఫున సిపి అనురాధ మేడం ఆదేశానుసారం నేను ఇక్కడ పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ప్రైవేట్ స్కూల్ యాజమాన్యానికి ప్రత్యేక ధన్యవాదాలు మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున తెలుపుతున్నాము. 25 సంవత్సరాల క్రితం వీరోచితంగా పోరాడి దేశ రక్షణ కోసం, సమగ్రత కోసం ప్రాణాలు అర్పించినటువంటి అమరవీరులకు, జవాన్లకు మా పోలీస్ శాఖ తరఫున ప్రత్యేక జోహార్లు తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడం జరిగింది. ఇందులో పాల్గొన్నటువంటి విద్యార్థులందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం.
ఈరోజు సిద్దిపేట జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి పట్టణంలోని ప్రైవేట్ పాఠశాలలన్నీ కూడా దాదాపు 50 పాఠశాలల ప్రైవేట్ పాఠశాల విద్యార్థిని విద్యార్థులంతా కూడా దేశభక్తిని పెంపొందిస్తూ కార్గిల్ విజయోత్సవ ర్యాలీని, విజయోత్సవ దివాస్ ర్యాలీని బీజేఆర్ చౌరస్తా నుండి గౌరవనీయులు సిద్దిపేట డీసీపీ మల్లారెడ్డి గారి చేత జెండా ఊపి ర్యాలీ ప్రారంభించారు. ఆ పురవీధుల గుండా విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయులు, గౌరవనీయ కరస్పాండెంట్ మిత్రులు అంతా కలిసి పురవీధుల గుండా నినాదాలు చేస్తూ దేశభక్తిని పెంపొందిస్తూ ర్యాలీ కొనసాగించి ఉన్నాం. మరి ఇట్టి ర్యాలీని చిన్ననాటి నుండే విద్యార్థులకు దేశభక్తి, సమాజం, దేశం కోసం, సమాజం కోసం, మరి ధర్మం కోసం ఇవన్నీ కూడా వారికి చిన్ననాటి నుండే నేర్పించాలనేటువంటి ఒక సంకల్పంతో, సత్సంకల్పం, సదుద్దేశంతో మా ప్రైవేట్ పాఠశాలల విద్యార్థులు, విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయులు ముందు వరుసలో ఉండి కార్గిల్ అమరవీరులకి ఈరోజు నివాళులు అర్పించడం జరిగింది. ఇలాంటి.